దివ్యాంగుల జీవన ప్రమాణాల పెంపుతో పాటు వారికి జీవనోపాధి కల్పించడంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు రాష్ట్ర గిరిజన, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో స్వతంత్ర సమరయోధుల ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న మానసిక వికలాంగుల పాఠశాలలో ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సిద్దిపేట శాఖ వారిచే నిర్వహించిన నేత్ర వైద్య శిబిరానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ దివ్యాంగుల పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు. ముఖ్యంగా వారి జీవన ప్రమాణాలను పెంచడంతో పాటు వారికి జీవనోపాధి కల్పించడం కోసం యాభై కోట్ల రూపాయలు వెచ్చించినట్టు తెలిపారు. ఉదాత్తమైన ఉద్దేశంతో మానసిక వికలాంగుల పాఠశాలను నిర్వహిస్తున్న స్వతంత్ర సమరయోధుల ట్రస్ట్ సభ్యులను మంత్రి అభినందించారు. సేవాభావంతో నిర్వహిస్తున్న ఇలాంటి పాఠశాలలకు ప్రభుత్వ ప్రోత్సాహం తప్పకుండా ఉంటుందన్నారు. తాను మంత్రినయ్యాక కరీంనగర్లోని మానసిక వికలాంగుల పాఠశాలకు చేయూతనందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరిన విషయాన్ని గుర్తు చేశారు.